హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? 150 రూపాయల శారీతోటి 1000 రూపాయలు ఖరీదు చేసే అంబరిల్లా
లాంగ్ ఫ్రాక్. శారీలోని బ్లౌజు కట్ చేసి పక్కన పెట్టాను. మిగిలిన క్లాత్ని ఈ శారీ మొత్తాన్ని ఇలా 4 మడతలు వేసుకున్నాను. చూడండి, అలా జాగ్రత్తగా ఒక్క పొర కూడా జారిపోకుండా 4 మడతలు నీట్గా వేసుకోవాలి. మడతలు వేసుకోవడమే కొంచెం కష్టం, కానీ కటింగ్ ఏమంత కష్టం కాదు, చాలా ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇది చాలా పెద్ద సైజు ఫ్రాక్ కూడాను. ముడతలు లేకుండా 4 మడతలు వేసిన ఈ శారీ క్లాత్ని అలా మనం సమోసా మోడల్లో మడత వేసుకోవాలి. పైనుంచి కరెక్ట్గా మనకి నడుము ఎంత కావాలి అనే దానికోసంగా మనం అలా ఇటు ఎంత అయితే అటు అంత పెట్టాలి. ఇప్పుడు ఇది 8 మడతలతో ఉంది కాబట్టి కొలత నడుము కొలతను మనం 8 భాగాలు చేసుకోవాలి. చాలదనుకుంటే ఒక్క ఇంచు మళ్ళీ కిందకి దింపుకోవాలి. అలాగా ఇప్పుడు నడుము కొలత సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఇది 6.5 వచ్చింది నడుము కొలత. చూడండి, 6.5 నడుము కొలత. 7 ఇంచులు కొలుసుకుంటే మనకి 6.5 వచ్చింది. చాలదనుకుంటే ఒక ఇంచు మళ్ళీ కూడా కిందకి దింపుకోవచ్చు. మనకి నడుము కొలత, ఖర్చులు అంతా కలిపి వచ్చేలాగా చూసుకోవాలి. అటు ఇటు 7 పొడవుతోటి మనం అడ్డంగా గీసుకుంటే దానికి నడుము కొలత వస్తుంది. నడుము కొలత ఎంతైతే ఉందో ఇది 8 భాగాలుగా వస్తుంది కాబట్టి మనం నడుము కొలతని 8 భాగాలు వచ్చిందా లేదా కరెక్ట్గా చూసుకోవాలి లెక్క వేసుకొని. ఇలా మనం పొడవు కొలుచుకోవాలి. ఇది 36 పొడవు వచ్చేసింది. ఇక్కడి నుంచి మనం చూసుకుంటే అంతకంటే ఎక్కువ పెట్టాలంటే మనకి అతుకు పడుతుంది. 36 కరెక్ట్గా వచ్చింది. ఇంకా పొడవు ఉందనుకుంటే తప్పనిసరిగా అతుకు పడుతుంది. ఇది నాకు ఈ 36 పొడవు సరిపోతుంది. మళ్ళీ పైన బాడీ కొలత వస్తుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. మనం ఎటు నుంచి అయినా కానీ 36 వచ్చేలాగా గుర్తులు పెట్టుకొని, అదిగోండి 36 కరెక్ట్గా వచ్చింది. అటు నుంచి 36, ఇటు నుంచి 36, సెంటర్లో కూడాను మనం 36 36 అలా టిక్కులు పెట్టుకుంటూ ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఒకటికి 2 సార్లు కొలత చూపిస్తున్నాను చూడండి. అటు 36 ఇటు 36, సెంటర్ కూడాను మనం అలాగే 36 36 అలా టిక్కులు పెట్టుకుంటే మనకి కటింగు ఈజీగా ఉంటుంది. ఒకటికి 2 సార్లు చూపిస్తున్నాను చూడండి. ఇంకా పొడవు కావాలనుకుంటే అతుకులు పడుతుంది. నాకు ఇంత సరిపోతుంది కాబట్టి ఈ పొడవు నాకు అతుకులు ఏమీ రాలేదు.
ఒకటికి రెండు సార్లు చక్కగా నీట్గా పైనుంచి అలా కొలుచుకొని చూసుకోవాలి. 36 పొడవు కరెక్ట్గా దాన్ని మనం టిక్కులు పెట్టుకుంటూ అదేవిధంగా నడు కింద భాగం మొత్తాన్ని మనం అలా టిక్కులు పెట్టుకుంటూ రావాలి. 36 36 కొలుచుకుంటూ అటువైపు ఇటువైపు సెంటర్ పాయింట్ కూడాను, అదిగోండి సెంటర్ పాయింట్ కూడా గుర్తులు పెడుతున్నాను చూడండి 36. వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి, మీకేమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి, మీకేమన్నా అడగాలనిపించినా కూడాను నేను రిప్లై ఇస్తాను. చాలా ఈజీగా మీ డ్రెస్ మీరు తయారు చేసుకోవచ్చు. ఇది చాలా పెద్ద సైజు డ్రెస్సేను. జాగ్రత్తగా మనం టిక్కులు పెట్టిన దగ్గరే అలా టిక్కుల మీదే మనం మార్క్ చేసిన దగ్గరే మనం అలా కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. వీడియోని ఫాలో అవుతూ ఎంత సైజు డ్రెస్ అయినా కానీ ఈజీగా కటింగ్ చేసుకోవచ్చండి. ఇలా మన దగ్గర ఉన్న ఏవైనా శారీస్ తోటి కూడాను ఇలా తయారు చేసుకోవచ్చు. అదే క్లాత్ బయట కొనాలంటే మీటరు 200 రూపాయలు తక్కువ లేదు. చూడండి అంబ్రిల్లా కటింగు ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా చక్కగా వస్తుందండి. నేను చెప్పినట్టు కనుక మీరు కటింగ్ చేసుకున్నారంటే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరికంటా చూస్తేనే మీరు ఇలా కట్ చేసుకొని కుట్టుకోగలుగుతారు. స్టిచ్చింగ్ కూడా ఇందులోనే పెట్టాను మీ సౌలభ్యం కోసం. 3.5 మీటరు లైనింగ్ పట్టింది, దీనికోసంగా 3.5 మీటర్ లైనింగ్ తీసుకొచ్చాము. మనం 4 ముక్కల శారీ పెట్టికోట్లాగా మనం అలా 4 ఫోల్డ్ చేసేసి శారీ పెట్టికోటు లాగా మనం 4 ముక్కల లంగా కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను 35 పొడవు పెడుతున్నాను, ఎందుకంటే 36 మెయిన్ పార్ట్ ఉంది, ఇది వచ్చేసి 35 పెడుతున్నాను. మళ్ళీ కింద ఒక మనం పట్టీ కోసం ఒక అర ఇంచు పట్టీ అయినా మడవాలంటే ఒక ఇంచు వెళ్ళిపోతుంది. అందుకని పల్చటి క్లాత్ కనుక కొంచెం మనం బాగా పొడవు పెడితే బాగుంటుందన్న ఉద్దేశంతో అలా పొడవు పెట్టాను. దాన్ని మనం ఇలా 2 మడతలు వేసుకొని ఇటు నుంచి ఒక కొలత అటు నుంచి ఒక కొలత నడుం కొలతని 4 భాగాలు చేసుకొని ఒక్కొక్క భాగం వచ్చేలాగా అలా పెట్టాలి. 2 మడతల మీద ఉన్న దీనికి నేను ఎంత పెట్టానో చూడండి, 12 పెట్టాను. ఇటు నుంచి 12 అటు నుంచి ఒక 12 పెట్టుకున్నామంటే దాన్ని క్రాస్గా మడతేసుకొని కట్ చేసామంటే మనకి 4 ముక్కల క్రాస్ లంగాలాగా వస్తుంది. దీన్ని జాయింట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ గౌన్కి 2 పార్ట్లుగా తయారు చేసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకొని ఏ పార్ట్కి ఆ పార్టు జాయింట్ చేసి మళ్ళీ జాయింట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇలా క్రాస్గా మడతేసి మనం ఇటు నుంచి ఒక 12 అటు నుంచి ఒక 12 పెట్టుకుని మనం ఇలా కట్ చేసామంటే ఇందులో మీకు శారీ పెట్టికోటు 4 ముక్కల శారీ పెట్టికోటు కూడా మీకు చేతైనట్టేనండి. కటింగు స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ.
చూడండి ఎంత నీట్గా కటింగ్ వచ్చిందో. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి, కొలతలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ విధంగా మనం లైనింగ్ కట్ చేసుకుంటే పై పార్ట్ వచ్చి అంబరిల్లా కటింగ్ కాబట్టి వాళ్ళు బాగా పొట్ట దగ్గర ఎత్తుగా రాకుండా చాలా నీట్గా వస్తుంది. పై పార్ట్ ఎలాగూ కుచ్చు లేదు కాబట్టి లోపల లైనింగ్ కూడా కుచ్చు లేకుండా ఇలా మనం క్రాస్ కటింగ్ తోటి కనుక పెట్టామనుకోండి నీట్గా ఉంటుంది వాళ్ళకి, పొట్ట దగ్గర ఎత్తుగా ఉన్నట్టు లేకుండాను. బొద్దుగా ఉన్న వాళ్లకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ కటింగ్ చేసేటప్పుడు కానీ. డ్రెస్కి పై పార్ట్ కట్ చేస్తున్నాను చూడండి, 18 పెడుతున్నాను పొడవు. దాన్ని మళ్ళా మధ్యకి ఆ రెండు మడతల్ని మధ్యకి మనకెంత కావాలో విమ్ము కొలతలతోటి తీసుకోవాలి. అలా 4 మడతలు వేసుకొని మనం పై పార్ట్ కూడా తీసుకోవచ్చు. బాడీ పొడవు 18 పెట్టాను, విమ్ము కొలత వచ్చేసి 13 పెట్టాను, కరెక్ట్గా సరిపోతుంది. అలా మనం మనకు కావాల్సినంత కట్ చేసి తీసుకోవాలి. అలా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత దాన్ని మనం నెక్కు, ఆమ్ రౌండు అలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా నిలువు ఫోల్డ్ చేసుకొని కనుక మనం దాన్ని మళ్ళీ మధ్యకు మడుచుకొని పెట్టుకున్నామంటే కటింగు కొలతలు చాలా ఈజీగా ఉంటుంది. షోల్డర్ వచ్చేసేసి 7 పెట్టాను నేను. షోల్డర్ ఎంత పెడితే అంత దీనికి కూడాను 7 పెట్టాను. చంకదింపు కూడా 7 పెట్టాను. అలాగే ఇలా అడ్డంగా కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 1.5 దగ్గర అలా మనం ఆమ్ రౌండ్ గీసుకోవడం కోసం, రౌండ్ షేప్ రావడం కోసం అలా తీసుకోవాలి. పైన ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ మనం గుర్తు తీసుకోవాలి. అలా లైన్ గీసుకోవాలి. అక్కడి నుంచి మనం ఎంత ఉంది చంక కొలుస్తున్నాను రౌండు చూడండి, 10.5 కావాలి మనకి. కరెక్ట్గా 10.5 వచ్చేసేసి ఖర్చులకు కూడా ఉంది. 10.5 పెట్టాను చంక రౌండు, మిగిలింది మనకి ఖర్చులకు సరిపోతుంది. నెక్ కూడాను చాలా తక్కువ అండి, 5 బ్యాకు ఫ్రంట్ మొత్తం 5 పెడుతున్నాను నేను, ఏం మార్క్ చేయలేదు. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి కొంచెం నెక్కులు తక్కువ పెడితేనే బాగుంటుంది, పిల్లలు ఇష్టపడట్లేదు ఎక్కువ నెక్కులైతే బాగోటం లేదని అని చెప్పేసి. చూడండి 13 కొలత చూపించాను నేను, ఇమ్ము కొలత, ఖర్చులు పోను. అలా మనం ఖర్చుల కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ చంక కింద ఒక పాయింట్ మేర అలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి గౌన్ షేప్ బాగా వస్తుంది.
చంక కట్ చేసుకుందాం. మీకు ఏదైనా అనుమానాలుంటే ఒకటికి 2 సార్లు వీడియో చూసారంటే ఈజీగా చేతవుతుందండి. మీ డ్రెస్ మీరు తయారు చేసుకుంటే 500 పొదుపు చేసిన వాళ్ళు అవుతారు. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా ఒకేసారి తీసేస్తున్నానండి, ఎందుకంటే అదంతా కలిపి ఒకే సైజు ఉంది కాబట్టి. ఇప్పుడు ఫ్రంట్ కొద్దిగా మనం క్రాస్ తీసుకోవాలి ఆమ్ రౌండ్ దగ్గర. అలా కొద్దిగా ఒక హాఫ్ ఇంచి క్రాస్ తీసుకోవాలి. ఈజీ ఏనండి మీ డ్రెస్ మీరు కట్ చేసుకొని కుట్టుకోవడం. మనం క్రింది పార్టు అంబరిల్లా కటింగ్ తీయంగా మిగిలిన మెయిన్ పార్ట్ వేస్టేజీ మీద మనం చక్కగా అలా నీట్గా వచ్చేలాగా అలా కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్టు బాగా వచ్చింది, బ్యాక్ పార్ట్ వచ్చేసి కొంచెం సెంటర్ జాయింట్ వస్తుంది, అయినా ఏం పర్వాలేదు, కనిపించదు, అర్థం కాదు కూడాను. ఇలా మనం కట్ చేసి తీసేసుకోవచ్చు. కటింగు స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ అండి. కాకపోతే మీరు వీడియోని ఒకటికి 2 సార్లు అబ్జర్వ్ చేశారంటే మీరు తప్పకుండా కట్ చేసుకొని మీ డ్రెస్ మీరు స్టిచ్ చేసుకోగలుగుతారు. ఇంట్లో మీరు వాడని శారీస్ ఏమైనా ఉన్నా కానీ ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలాంటి శారీస్ కూడా బాగా పనికొస్తాయండి అంబరిల్లా కటింగ్కి. మనకి ఈ లాంగ్ ఫ్రాకుల కోసం చాలా బాగుంటాయి, పిల్లలకి రోజువారీ తొడగడానికి చాలా బాగుంటాయి ఇవి. హ్యాండ్స్ కోసం నేను శారీలోని బ్లౌజ్ క్లాత్ను ఉపయోగిస్తున్నాను. ఇవి బాగా లాంగ్ హ్యాండ్స్ కావాలన్నారు మా చేతుల కిందకి, అందువల్ల అలా ఉన్నంత పెట్టేసేస్తున్నాను నేను. క్లాత్ మెత్తటి క్లాతే కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడరు, అందుకే ఇలా పెడుతున్నాను నేను. చేతికి వచ్చినంత కట్ చేసేస్తున్నానండి, ఎందుకంటే షోల్డర్స్ దగ్గర కొంచెం మిగిలితే మనం చంకలు జాయిన్ చేసేటప్పుడు 4 కుచ్చులు పెట్టినా బాగానే ఉంటుంది కాబట్టి కంగారు పడాల్సిందేం లేదు. స్టిచ్చింగ్ చేద్దాం రండి. ఇలా మనం లోపల లైనింగ్ మనం 4 బిట్స్గా వచ్చాయి కదండి, క్రాస్ ఉన్న వైపు ముందు జాయిన్ చేసుకుందాం. దేనికంటే మనకి అంచులు సైడ్కి వస్తే బాగుంటుంది, జాయింట్లు పెట్టేటప్పుడు నీట్గా వస్తుంది, పీసులు రాకుండా. అందువల్ల ఏంటంటే మనం క్రాస్ ముక్కల్నే ముందు జాయింట్ పెట్టుకోవాలి, దానిపైన మెయిన్ పార్ట్ కూడా అలా పెట్టుకోవాలి. ఇలా 2 పార్ట్లుగా తయారు చేసుకొని ఎటుకట్టు జాయింట్ చేయటం ఈ చాలా ఈజీ అండి. ఏమైనా మెయిన్ పార్టు కొద్దిగా ఎక్కువ వచ్చిందనుకోండి, 2 టక్స్లు పెట్టేయండి, సరిపోతుంది, ఏమీ అవ్వదు. మనం లోపల లైనింగ్ పార్టు కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసాం కాబట్టి ఇది కొద్దిగా సాగి ఎక్కువ వచ్చినా కానీ రెండే రెండు టక్స్లు సెంటర్ పాయింట్లో పెట్టామంటే సరిపోతుందండి. గౌన్ చాలా బాగా వచ్చేసింది. గౌన్ కూడాను మేము స్టిచ్చింగ్ అయిన తర్వాత ఆ పాప తొడుక్కొని కూడాను మనకి వీడియో కూడా ఒప్పుకొని ఇచ్చింది. అందువల్ల చాలా బాగా వచ్చిందండి. ఫోటో కంటే కూడా రియల్గా చాలా బాగుందండి డ్రెస్సు. నా స్టిచ్చింగ్ వీడియోస్ని కూడా బాగా ఆదరిస్తున్నారు, చాలా కృతజ్ఞతలండి మీకు. ముందు ముందు నేను పెట్టబోయే వీడియోస్ కూడాను మీకు చాలా కొత్తగా నేర్చుకునే వాళ్లకు అనుకూలంగా ఉంటాయండి. మీరు చాలా ఈజీగా నా వీడియోస్ ఫాలో అవుతూ మీరు కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. ఒక వీడియో పెట్టాలంటే కటింగు స్టిచ్చింగు చాలా కష్టమండి. అదంతా షూట్ చేసేవాళ్ళు ఉండాలి. మరి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ కటింగ్ చేసేటప్పుడు కానీ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటూ ఉంటారు, చాలా కష్టంగా ఉంటుంది. గంట వచ్చిన ఈ వీడియోని మీకోసం నేను చాలా తగ్గించి ముఖ్యమైన అర్థమయ్యే రీతిలో మీకు, మీరు ఇది మొత్తం మీకు అర్థం అవ్వాలని కాదండి, ఇందులో కొన్ని పాయింట్లు మీకు అర్థమైనా కానీ అలా మీరు ఒక్కొక్క వీడియోస్కి ప్రతి వీడియోలో కొన్ని పాయింట్లన్నా మీరు పట్టుకోగలిగారంటే, మీరు అలా పట్టుకోగలగాలంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చక్కగా శ్రద్ధగా చూడాలండి. లేకపోతే ఎలా పడితే అలా ఏదో పని చేసుకుంటూ మనం అలా రాదండి. చూడండి ఆ పార్ట్ ఎంత బాగా వచ్చేసిందో. ఇది మెయిన్ పార్ట్ తోటి లైనింగ్కి జాయింట్ చేశాను. ఇది ఒక పార్టు, ఇంకొక పార్ట్ కూడా తయారు చేద్దాము.
రెండో పార్ట్ కూడా తయారు చేస్తున్నాం చూడండి. మీకోసంగా విపులంగా వీలైనంత విపులంగా నేను వీడియో పెట్టాను, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మెయిన్గా ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమేనండి. ఈజీయేనండి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడము. మీరు రెండు పార్ట్లు తయారైపోయినాయి చూడండి, చాలా నీట్గా తయారైపోయినాయి రెండు పార్ట్లు కూడాను. ఇప్పుడు మనం పై పార్ట్ తయారు చేసుకుందాము. లోపల లైనింగ్కి కింద పట్టీ మడిచి ఒక హాఫ్ ఇంచ్ పట్టీ మడిస్తే చాలండి. ఎంత మడిచామో అంత మడిచేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది, మరీ పెద్ద పట్టీ కాకుండాను. అలా ఎంత మడిచామో దాన్ని మళ్ళా మడవండి, చక్కగా వచ్చేస్తుంది. అప్పుడు నీట్గా వస్తుంది. ఎంత కొత్తగా కుట్టే వాళ్ళకైనా కూడాను. ఇప్పుడు కుడుతున్నది కూడాను కొత్త వాళ్ళేనండి, నేర్చుకునే వాళ్ళేను. అందుకని మీకు నేను అలా చెప్తున్నాను. మెయిన్ పార్టు కింద పార్టుకి మీకు వీలైతే జిగ్జాగ్ చేయించుకోండి, లేదంటే మిషన్ మీదే ముందు ఒక పార్ట్ కుట్టాలండి. ముందు ఒక మడత కుట్టి తర్వాత రెండో మడత కుడితేనే మీరు కుట్టగలుగుతారు. ఎందుకంటే ఇది అంబ్రిల్లా కటింగ్ కాబట్టి మెలికలు తిరిగిపోతూ ఉంటుంది. అలా ముందు ఒక లైన్ కుట్టి తర్వాత రెండో లైన్ కుట్టుకోండి, చాలా ఈజీగా. అదిగో రెండో లైను అలా వేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. కుట్టిన అంచుని మళ్ళీ మడవటం అంటే ఈజీ కదండి, ఉగ్గులు రావు, నీట్గా వస్తుంది. లేదంటే జిగ్జాగ్ చేయించుకోండి మీరు.
మేము మిషన్ మీదే కుట్టేస్తున్నాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా కుట్టడం వల్ల కూడా బాగా అనుభవం వస్తుంది. మీరు మిషన్ మీద కుట్టుకోవడం వల్ల చూడండి చక్కగా వచ్చేసేసింది. పై పార్టు రెడీ చేసుకుందాము. ఇలా మెయిన్ పార్టుని ఫ్రంట్ పార్టుని ముందు అవుట్లైన్ వేసుకుంటే మనకి అలా అవుట్లైన్ వేసుకోవాలి. నెక్కుకి ఎలాంటి క్యాన్వాస్ కూడా పెట్టడం లేదు. దీనికి మనం సాదా జాకెట్కు మెడపట్టి వేసిన విధంగా కాకపోతే చేతి పనితో పని లేకుండా మిషన్ కుట్టు వేసుకోవచ్చు. అలా వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. అందుకని నేను అలా కుట్టిద్దాం అనుకుంటున్నాను. పలుచటి క్లాత్ కాబట్టి కుడుతున్న వాళ్ళు కూడాను నేర్చుకునే వాళ్ళే కాబట్టి పిన్నులు అవి పెట్టి జాగ్రత్తగా అలా కుట్టిస్తున్నాను నేను. మీరు కూడా ఇలా కుట్టుకునేటప్పుడు పిన్నులు పెట్టుకొని జాగ్రత్తగా కుట్టుకొని స్టిచ్ చేసిన తర్వాత వేస్టేజీ అంతా కట్ చేసి తీసేసుకోవచ్చు. అలా చక్కగా ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు మొత్తం స్టిచ్ చేసుకోండి. చాలా చక్కగా వచ్చింది. జాగ్రత్తగా కనుక పిన్నులు పెట్టి కుట్టుకుంటే ఇలా నీట్గా ఉగ్గులు లేకుండా వస్తుంది. ఇంకొక విషయం అండి, నేను దీన్ని మాత్రం ఇది పై పార్ట్ అయితే ప్రిన్స్ కటింగ్కి మాత్రం నేను కట్ చేయలేదు. ఖర్చులు ఎక్కువగా పెట్టి నార్మల్గా కట్ చేశాను. ఎలాగో ఫ్రంట్ బ్యాక్ మనం టక్స్లు వేసుకుంటాం కదా, ఆ టక్స్ల బదులు ఇలా ఈ మోడల్గా కుట్టమని అడిగారు. ఇలా స్టిచ్ అయితే బాగుంటుంది, ఫ్రాక్ తొడుక్కున్నప్పుడు అందంగా ఉంటుంది అన్నారు. సరే, వాళ్ళ ఉద్దేశం ప్రకారమే నేను అలా ఊరక స్టిచ్ వేపిస్తున్నాను. ముందుగా అనుకుంటే మాత్రం ఎక్కువగా కటింగ్కి ఖర్చులకు ఎక్కువగా ఉంచాలి కట్ చేసేటప్పుడే. ఇలా మనం ఒక కుట్టు లైన్ వేసేసుకొని తర్వాత దాన్ని ఇలా మడిచి కనుక ఆ విధంగా వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసినా కూడా తొడిగినప్పుడు గౌను చాలా అందంగా వచ్చింది. కొంచెం స్లోగా జాగ్రత్తగా ఉగ్గులు రాకుండా నిదానంగా వేసుకుంటే చాలండి, బాగానే వచ్చేసాయి. ఇలా స్టిచ్ చేసినా కూడాను బాగుంది చూడ్డానికి. ఎలా మనం ఫ్రంట్ బ్యాకు గౌన్ అన్నప్పుడు మనం టక్స్లు వేసుకుంటాము, వీపు కుట్లు వేసుకున్నట్టుగా టక్స్లు వేస్తాం ముందు వెనక. అలా కాకుండా ఇలా పైదాకా అలా కుట్టేసామనుకోండి, మనకి ఆమ్ రౌండ్ దగ్గర కూడాను ఎలాంటి ఉగ్గు రాకుండా నీట్గా వచ్చింది. మీ డ్రెస్ మీరే తయారు చేసుకోవాలనుకుంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా నీట్గా కటింగు స్టిచ్చింగు ఒకే దానిలో వచ్చింది కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా అలా నీట్గా వచ్చేసింది.
అలా షోల్డర్స్ జాయింట్ చేసుకుందాము, ఫ్రంట్ బ్యాక్ కలిపి. ఇది మెత్తటి క్లాతే కనుక లోడింగ్ టైపు స్టిచ్ చేయడం లేదు, అందుకే చాలా తొందరగా అయిపోయింది. మాకు గంటలో అయిపోయిన ఈ డ్రెస్సు మీకోసం చాలా తగ్గించి జాగ్రత్తగా పెడుతున్నాను. హ్యాండ్స్ జాయింట్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ జాయింట్ చేసినప్పుడు కొంచెం ఎక్కువగా వచ్చినా ఇబ్బంది లేదు. ఒక 4 గనక మనం అలా ఫ్రిల్స్ పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది. ప్రత్యేకంగా ఫ్రిల్స్ కోసంగా ఏమీ కట్ చేయలేదు, ఉన్న క్లాత్ అంతా కట్ చేశాను నేను. అలా కొంచెం ఎక్కువ వస్తే ఫ్రిల్స్ పెట్టాను. అటు 3 ఇటు 3 ఫ్రిల్స్ వచ్చాయి అంతేను. ఇలా నడుము దగ్గర కూడాను కట్టుకోవడానికి నాడాలు ముందుగానే తయారు చేసి పెట్టాను. నెక్కుకు చూడండి, 1.5 మోయనంగా మనం వెడల్పు క్లాత్ కట్ చేశాను క్రాస్గా. ఆ క్లాత్ని అలా మనం జాయిన్ చేసి సాదా జాకెట్కి ఎలా జాయిన్ చేసుకుంటామో అలా జాయిన్ చేసి పైన ఒక కుట్టు వేసి తిప్పి ఒక కుట్టు వేసి కనుక వేసామంటే హెమ్మింగ్ కూడా పనిలేదు. కొంచెం మనం నెక్ దగ్గర కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది క్లాతు. ఎలాంటి బక్రమ్స్ వేయలేదు నేను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉండే విధంగా సులభంగా కుట్టుకోవడానికి వీలుగా నేను కటింగు స్టిచ్చింగు పెట్టాను. ఈ వీడియోని మిస్ అయ్యారంటే మాత్రం మీరు నేను చెప్పలేను. టైలరింగు నేర్చుకునే వాళ్ళకి ఎంతో కొంత ఓర్పు నేర్పు అంతా కావాలండి. ఏదో చకాచకా వచ్చేసేయాలంటే రాదు, నష్టపోతారు కూడాను, క్లాతులు చెడిపోయి. మీరు చేసిన వర్క్ నీట్గా ఉండాలంటే మీకు మంచి అబ్జర్వేషన్ ఉండాలి. 1కి 2 సార్లు వీడియోని స్కిప్ చేయకుండా చూసుకుంటేనే మీరు చేసుకోగలుగుతారు. గౌన్కి నెక్కు ఈ విధంగా వేసుకోవటం చాలా ఈజీనండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడాను క్యాన్వాస్లు అవి ఇవి అంటే కొంచెం మీరు ఇబ్బంది పడతారు. దానికి కొద్దిగా మీరు ప్రిపేర్ అవ్వాలి. క్యాన్వాస్ అది వేయాలంటే అందుట్లో పల్చటి క్లాత్ కాబట్టి కొంచెం ఇబ్బంది పెడుతుంది. తర్వాత ముందు పార్టుకు ముందు పార్టు, వెనక పార్టుకు వెనక పార్టు జాయింట్ చేసేసుకోవాలి. ఏ పార్ట్కి ఆ పార్ట్ అలా జాయింట్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది జాయింట్ కూడాను. జాయింట్లు కూడాను అన్నీ కరెక్ట్గా వచ్చేసాయి నడుం దగ్గర జాయింట్లు. ఇప్పుడు మనం హ్యాండ్స్ దగ్గర నుంచి అలా కొలత పెట్టుకొని లూజ్ 6 పెట్టేశాను. అలా కొంచెం ఒక 5 పాయింట్లు లైనింగ్ వేసాము మేము హ్యాండ్స్కి. అది అలా హ్యాండ్స్ దగ్గర నుంచి కుట్టుకుంటూ వచ్చి ఇక్కడ మనం నడుం కిందకి ఒక్క 2 పాయింట్లు యువతలకి మనం రబ్ చేసుకొని తర్వాత లైనింగ్ని ముందుగా స్టిచ్ చేసుకోవాలి. నేను అందుకనే అంచులు వచ్చేలాగా సైడ్కి కటింగు స్టిచ్చింగు పెట్టాను. ఇలా మనం కుట్టుకునేటప్పుడు కింద కనుక మనం ఒక 5 పాయింట్లు జాయింట్ చేయకుండా వదిలేసామంటే, అదిగోనండి అలా వదిలేసుకున్నామంటే వాళ్ళకి కూర్చున్నప్పుడు కానీ ఏదైనా కానీ లోపల లైనింగు పిగిలిపోకుండా నీట్గా ఉంటుంది. ఇదొక మంచి టిప్ అండి. మళ్ళీ లో వైపు నుంచి మెయిన్ పార్టు జాయింట్ పెట్టుకోవాలి. మెయిన్ పార్ట్ కూడా అంచులు వచ్చేసాయి సైడ్కి. అలా మనం చివరి దాకా కింద దాకా మెయిన్ పార్ట్ని మాత్రం కింద దాకా జాయింట్ పెట్టుకోవాలి. లోపల లైనింగ్ అంటే మనకి పిల్లలకి ఫ్రీగా ఉండడం కోసం, పీలిపోకుండా ఉండడం కోసం అలా టిప్ చెప్పాను. ఇక్కడ ఏదైనా ఎక్కువ తక్కువలు వచ్చినా కానీ ఒక చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి, ఇబ్బంది ఏమీ ఉండదు, నీట్గానే ఉంటుంది గౌను. అలా మీరు హెచ్చు తగ్గులు రాకుండా జాగ్రత్తగా కుట్టుకోండి. చూడండి పాపకి ఎంత బాగుందో గౌను, మురిసిపోతోంది తను ఆ గౌను చూసుకొని. Thank you for watching.